స్వాగతం సివి రెడ్డి సంస్థకులో సివి రెడ్డి పోలీస్ సంస్థ యొక్క గ్రాండ్ ప్రారంభం నిర్వహించబడింది. స్టార్ ట్రినేత్ర, Dilsukhnagar కొత్తగా స్థాపించిన సివి రెడ్డి పోలీస్ సంస్థ యొక్క ప్రారంభం సోమవారంలో వైభవంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి TPCC సభ్యులు మరియు మహేశ్వరం నియోజకవర్గం నుండి వృద్ధ కాంగ్రెస్ నేత దేవ భాస్కర్ రెడ్డి మరియు ఆర్కే పురం విభాగం నుండి వృద్ధ కాంగ్రెస్ నేత చిలుక ఉపేంద్ర రెడ్డి సంస్థను ప్రారంభించిన ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంలో వారు నిర్వాహకులను అభినందిస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని సలహా ఇచ్చారు. ఈ కార్యక్రమానికి సంస్థ MD Govindarao, civic centre IAS founder Venkatachola, Maheshwar Reddy sir, Sai Reddy sir, ఉపాధ్యాయులు, సిబ్బంది మరియు విద్యార్థులు హాజరయ్యారు.
మన గోవింద్ సారు, సైదిరెడ్డి గారు, మహేష్ సార్, వీళ్ళందరూ ఒక మంచి ప్లాన్ ప్రకారం ఆర్టీసీ ఎక్స్ రోడ్లో ఉన్న దాన్ని తీసుకొచ్చి ఇంకా దగ్గరగా అందరికీ అవకాశంగా సౌలభ్యంగా ఉన్న ఏరియాలో ఈ ఇన్స్టిట్యూట్ స్థాపించడం వల్ల చాలామందికి ఈ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తూ వాళ్ళు కెరీర్లో వాళ్ళు సక్సెస్ కావాలని కోరుకుంటూ I wish all the best వాళ్ళని. Thank you.
CV Reddy Institute మంచి సక్సెస్ఫుల్ ఇన్స్టిట్యూట్ అండ్ పోలీస్ అకాడమీగా అవతరించి Saireddy sir, Govindarao sir and Prashanth, Venkat sir వీళ్ళందరికీ ఎవరెవరైతే దీంట్లో మేనేజ్మెంట్ ఉన్నారో వాళ్ళందరికీ మంచి పేరు తీసుకురావాలి. దీంట్లోంచి స్టూడెంట్స్ అందరికీ మంచి ర్యాంకులు రావాలి. ఇవి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.